ఈరోజు అంబానీ ఫ్యామిలీలో గ్రాండ్ వెడ్డింగ్ జరగబోతోంది. సో ఈ ఇన్ని రోజులలో తెలుగు వాళ్ళు ఎవరు పర్ఫామ్ చేశారో నాకు తెలియదు, కానీ ఈ వెడ్డింగ్ రోజు, ఈ పెళ్లి జరగబోతున్న రోజు మన తెలుగు వాళ్ళ తరఫు నుంచి నేను వచ్చి ఇక్కడ వీణ పర్ఫామ్ చేయబోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హాస్పిటాలిటీ, వాళ్ళు మా కోసం వేసిన స్టేజ్ అయితే ఒక అద్భుతం. అసలు ఆ స్టేజ్ మా కోసం సెపరేట్ గా డిజైన్ చేశారు, చాలా బాగుంది యాక్చువల్లీ. ఇంకా గెటప్ వైజ్ వస్తే నేను ఖచ్చితంగా అనుకున్నాను మన తెలుగు వాళ్ళ కల్చర్ ని రిప్రజెంటేట్ చేసేటట్లుగా. ఆబ్వియస్లీ నా గెటప్ కూడా అలాగే ఉంటుంది. సో ఇది ఎస్పెషల్లీ నేను ఇలాగే ఉండాలని నీతా అంబానీ గారు, ఆవిడ ప్రతిదీ చాలా కేర్ తీసుకుంటారు. సో ఆవిడ సెలెక్ట్ చేశారు, అలాగే రెడీ అయ్యాను. హోప్ ఈవినింగ్ షో జరుగుతుంది. మీ బ్లెస్సింగ్స్ నాతో ఉంటాయి. అందరూ మన తెలుగు కల్చర్ని, మన వీణని మెచ్చుకుంటారని అనుకుంటున్నాను. Wish me good luck.
Really feeling very happy to perform in a grand wedding of Ambani's. Why I'm calling a grand means how they promised. So exactly they provided a rich stage to perform in great hospitality. Thank you to Ambani family. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే గ్రేట్ వెడ్డింగ్ ఆఫ్ అంబానీ ఫ్యామిలీలో నేను వీణ ప్లే చేసినందుకు. గ్రేట్ వెడ్డింగ్ అని ఎందుకు అంటున్నానంటే, వాళ్ళు నాకు ఎలా అయితే ప్రామిస్ చేశారో అలాగే నాకు ఇచ్చిన స్టేజ్ చాలా గ్రాండ్గా డెకరేట్ చేశారు, డిజైన్ చేశారు. అలాగే గ్రేట్ హాస్పిటాలిటీ, చాలా మర్యాదగా చూసుకొని నాకు మంచి రెస్పెక్ట్ ఇచ్చారు. Thanks to Ambani family.